నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీ ఎయిమ్, మీ టార్గెట్ డిఎస్సిలో టీచర్ జాబ్ ఉద్యోగం సాధించాలనే బలమైన కోరిక ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గత డిఎస్సిలలో ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఒక మూడు తప్పులు చేయడం ద్వారా వాళ్ళు ఉద్యోగం కోల్పోవడం అనేటువంటిది జరిగింది. మరి ఆ తప్పులను మళ్ళీ మనం చేస్తే తప్పకుండా మనం కూడా ఉద్యోగం కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి కాబట్టి మన ప్రిపరేషన్ టైంలో ఆ యొక్క తప్పులను మనం చెయ్యకుండా వాటిని ఓవర్కమ్ చెయ్యగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుదాం. కాబట్టి ఆ మూడు ప్రాబ్లమ్స్ అనేటువంటిది మన ప్రిపరేషన్లో రాకుండా మనం ఎట్లా ఓవర్కమ్ చేయాలనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా ఫస్ట్ది చెప్తున్నాను మిత్రులారా, ఫస్ట్ది టైం మేనేజ్మెంట్. చాలామంది డిఎస్సికి అద్భుతంగా ప్రిపేర్ అవుతారు, చాలా అసలు నువ్వు ఏది అడిగినా చెప్పగలుగుతారు. కానీ టైం మేనేజ్మెంట్ అనేటువంటిది కరెక్ట్ చేయలేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది కోల్పోతాం. టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ టైం అనేటువంటిది సరిగ్గా వినియోగించుకోవాలి మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆ యొక్క ఎయిటీ మార్క్స్కి సంబంధించినటువంటి దాదాపుగా నూట అరవై క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మనం చదివి పెట్టగలిగేటువంటి స్థాయిని మనం కలిగి ఉండాలి. కాబట్టి అలా టైం అనేటువంటిది మేనేజ్మెంట్ అనేటువంటిది చేసుకోవాలి. చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి మ్యాథ్స్ హార్డ్ అనుకోండి, ఫస్ట్ నేను తీస్తే మ్యాథ్స్ వచ్చింది అనుకోండి, మ్యాథ్స్ చేసుకుంటూ ఉంటారు, టైం వేస్ట్ అనేటువంటిది అవుతుంది. నీకు ఈజీగా వచ్చినటువంటి సబ్జెక్ట్లో నువ్వు చేయలేకపోవచ్చు, మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు, గ్రాండ్ టెస్టులు రాస్తున్నప్పుడు తప్పకుండా టైం అనేటువంటిది పాటించాలి. ఈజీ నుంచి హార్డ్కి వెళ్ళాలండి ఎప్పుడైనా. కాబట్టి ఈజీ నుంచి హార్డ్ సబ్జెక్ట్కి వెళ్ళాలి. కాబట్టి మీకు ఈజీగా ఉండేటువంటి ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీషు, తెలుగు ఉంటే తెలుగు, మీకు ఏదైతే కాంటెంట్ ఉంటుందో ఆ కాంటెంట్ పైన మీకు పట్టు ఉంటుందో వాటి నుంచి మనము వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మొదటిది టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా చాలా అవసరము. రెండోది చెప్తున్నానంటే రివిజన్. చాలామంది ఏం చేస్తారంటే టైం మేనేజ్మెంట్ మనం పాటిస్తున్నాం, కానీ మనం గ్రాండ్ టెస్టులు రాస్తూ ఉన్నప్పుడు లేకుంటే మనం ఫైనల్ ఎగ్జామ్కు పోయే ముందు తప్పకుండా రివిజన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. రివిజన్ చెయ్యకపోవడం ద్వారా చాలామంది ఉద్యోగాలు కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే చాలా సందర్భాలలో మనము మనందరికీ సైకాలజీ తెలుసు కాబట్టి ఫస్ట్ ఒకసారి చదివితే మనకి ఎంత జ్ఞాపకం ఉంటుంది, పర్సంటేజ్ అనేటువంటి తెలుసు. రెండోసారి రివిజన్ చేయాలి, మూడోసారి రివిజన్ చేయాలి, నాలుగోసారి రివిజన్ చేయాలి. కాంటెంట్ను ఎవరైతే కాంటెంట్ను బాగా రివిజన్ చేయగలుగుతారో డిఎస్సిలో వాళ్ళే కాంటెంట్ కింగులుగా తప్పకుండా అవుతారండి. ఎందుకు చెప్తున్నానంటే ఉన్నటువంటి కాంటెంట్ కావచ్చు, ఉన్నటువంటి మెథడాలజీ కావచ్చు, ఉన్నటువంటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, కాబట్టి ఈ రకంగా మన ప్రిఫరెన్స్ అనేటువంటిది ఉండాలి, వాటిపైన రివిజన్ ఎక్కువగా ఉండాలి.
చాలా సందర్భాలలో వింటుంటాము, హాఫ్ మార్క్ తోటి ఉద్యోగం పోయింది, లేకుంటే వన్ మార్క్ తోటి ఉద్యోగం పోయింది, లేకుంటే టూ మార్క్స్ తోటి ఉద్యోగం పోయింది, అసలు టైం సరిపోక ఉద్యోగం పోయింది అని చెప్పేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారండి. కాబట్టి వాళ్ళందరూ మనకు చెప్పేటువంటి గుణపాఠం ఏంటంటే తప్పకుండా రివిజన్ ఎక్కువసార్లు చేస్తే తక్కువ సమయంలో ఆన్సర్ చేయడానికి వీలవుతుంది. అప్పుడు టైం మేనేజ్మెంట్ అనేటువంటిది కరెక్ట్ పాటిస్తాము. కాబట్టి మీ రివిజన్ పైననే టైం మేనేజ్మెంట్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా నీ యొక్క రివిజన్ అనేటువంటిది ఉండాలి. ఎన్నిసార్లు చేయాలి సార్ రివిజన్? మీకు మూడు సార్లు అయితే మూడు సార్లు, నాలుగు సార్లు అయితే నాలుగు సార్లు, ఐదు సార్లు అయితే ఐదు సార్లు, నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ పార్ట్ మాత్రము స్కిప్ చేయకుండా తప్పకుండా రివిజన్ చేయాల్సిందే. ఇది రెండవదండి. ఈ రివిజన్లోనే మళ్ళీ నేనేం చెప్తున్నా అంటే ప్రాక్టీస్ బిట్స్ కానీ ప్రీవియస్ బిట్స్ కానీ అవి కూడా రివిజన్ చేయాలండి. చాలామంది వీటిని స్కిప్ చేస్తారండి. కాబట్టి నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, ప్రీవియస్ బిట్స్ ఒకసారి చేస్తారు, వదిలిపెడతారు, కానీ అవి రివిజన్ చేయాలి. ప్రాక్టీస్ ఎగ్జామ్ రాస్తారండి మీరు, అవి కూడా రివిజన్ చేయాలి. కాబట్టి రివిజన్ పార్ట్లో ప్రీవియస్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా మనకు అథెంటిక్ మెటీరియల్, ఈ మూడు కూడా రివిజన్లో చేర్చుకోవాలి అనే విషయం అయితే మీకు తెలవాలండి. తర్వాత చివరిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఓవర్ కాన్ఫిడెన్స్. అసలు కాన్ఫిడెన్స్ ఉండడం మంచిదే అండి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది మన ప్రాబ్లమ్స్ని ఇంకా ఎక్కువ చేస్తుంది. చాలా సింపుల్గా ఉన్నటువంటి క్వశ్చన్ని కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నాకు వస్తుంది లేని ఆప్షన్ చూడకుండానే డైరెక్ట్ ఇది నాకు తెలుసులే అని ఫస్ట్ ఆప్షనే చూసి ఆన్సర్ చేసేస్తారు. ఇంకా విషయం ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్లు మనం క్వశ్చన్ క్లారిటీగా చదవమండి, ఎందుకంటే టెన్షన్ ఉంటుంది. అప్పుడు నాకు వచ్చిందిలే ఈజీలే అనే కాన్ఫిడెన్స్ కూడా వచ్చేస్తుంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్లు కానిదేది అనేటువంటిది ఇస్తాడు, ఎక్సెప్ట్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంలో ఇస్తాడు. అది చదవం మనం, అయ్యింది ఏదో ఫస్ట్ ఆప్షనే ఉంటుంది, అదే ఆన్సర్ చేసేస్తాం. ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి మూడే మూడు టెక్నిక్స్లో ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా చాలామంది ఉద్యోగాలు కోల్పోయారు. వాళ్ళు చెప్పినటువంటి మాటలు వింటుంటే నిజంగా బాధ అనిపిస్తుందండి. ఇంత సింపుల్గా ఉన్నటువంటిది నేను ఆన్సర్ తప్పు చేయడం ఏంటి, ఎవరికి చెప్పుకోలేక ఏం చెప్పుకోలేక బాగా హార్డ్గా ఉన్నా, బాగా డెప్త్గా ఉన్నా, బాగా అప్లికేషన్ బిట్ని కూడా నేను ఆలోచించి ఆన్సర్ చేయగలిగేటువంటి స్థాయి నాకుంది. కానీ సింపుల్గా నాలెడ్జ్ బిట్సే తప్పు చేస్తే తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది కోల్పోతారు. కాబట్టి మూడోది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఓవర్ కాన్ఫిడెన్స్. ఫస్ట్ది టైం మేనేజ్మెంటు. చాలామంది టైం మేనేజ్ అనేటువంటిది చేయాలండి. ఆ టైం మేనేజ్మెంట్ కావాలంటే, అడ్జస్ట్మెంట్ కావాలంటే ఈజీ టు హార్డ్ సబ్జెక్ట్ వెళ్ళాలి. అది ఎప్పుడైతుంది అంటే రివిజన్ బాగా చేసినప్పుడు మాత్రమే టైం అనేటువంటిది సరిపోతుందండి మనకు. ఆ రివిజన్లో మనం ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ కూడా రివిజన్ చేస్తామండి. అదే రకంగా దాని ముందు ఉన్నటువంటిది ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ చెప్పుకున్నా ఆ ఓవర్ కాన్ఫిడెన్స్లో నువ్వు కరెక్ట్ ఆలోచించగలిగి టెన్షన్ పడకుండా కూల్గా నీకేమొస్తుందో అది మొత్తం చదవాలి. ఇవన్నీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది. కానీ ఇవన్నీ కూడా నువ్వు పాటించగలుగుతున్నావు, బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నీ ఏం ఏదైతే ఉందో దానికోసం సమయాన్ని కేటాయించి ఒక సమరం లాగా నువ్వు ఉన్నటువంటి సమయాన్ని ఉపయోగించుకుంటేనే ఒక సైనికునిలాగా నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు మిత్రమా. కాబట్టి అలా నీ ఆలోచన ఉండాలని తప్పకుండా ఈ మూడు టిప్స్ అనేటువంటిది నీకు ఓవర్కమ్ చేసేటట్టుగా నీ ఆలోచన ఉండాలని ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ పార్ట్ అనేటువంటిది మీ అందరికీ కూడా ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. టెట్లో ముప్పైకి ముప్పై మార్కులు తెచ్చుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. మన యొక్క ఆస్పిరెంట్స్ అన్ని ఫ్రీ క్లాసులు అండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ ఇస్తాను, వీలైతే దాంట్లో చేరండి. నాకు వచ్చినటువంటి మెటీరియల్ ఏదైతే పీడిఎఫ్ ఉంటుందో దాంట్లో షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు లక్ష్యం చేరుకునే క్రమంలో Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు ఒక ప్లాట్ఫామ్ లాగా తప్పకుండా సలహాలు సూచనలు ఎప్పుడు ఇస్తూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.